హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఔత్వముతో కూడినటువంటి పదాలు చూస్తూ ఉన్నాము. Karnataka government, Telugu medium, Telugu. Gown, నౌక. క్రింది పదాలు అనేటువంటి పలకండి. గౌరీ, పౌరుడు, గౌను, రౌతు, నౌకరు, చౌకబేరం. ఇక్కడ ఔత్వంతో కూడినటువంటి పదాలు వచ్చేసి మనము అక్షరాలు అనేటువంటి మనం తర్వాత నోట్స్ రాసేటప్పుడు నేర్చుకుందాము. ఇక్కడ క్రింది బొమ్మలు చూసి పేర్లు రాయండి. గౌను, నౌక, రౌతు. ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలు వచ్చేసి మనము కలిపి పదాలు అనేటువంటిది నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. క్రింది వాక్యాలు చదవండి, రాయండి. గౌరీ గౌను వేసుకుంది. గౌరీ పౌడరు కొనింది. నేటి బాలలే రేపటి పౌరులు. తర్వాత సున్నతో కూడినటువంటి పదాలు బాణం, సింహం. ఇంకా కొన్ని పదాలు చూద్దాము. బంతి, సింహం, సీతాఫలం, కంకి, పందిరి, ఎలుగుబంటి. ఇక్కడ సున్నా చేర్చి పలికేటువంటి పదాల తర్వాత చూద్దాము. తర్వాత క్రింది బొమ్మలు చూసి పేర్లు అనేటువంటి పేర్లు రాయండి. తాళం, సీతాఫలం, బంతి. తర్వాత క్రింది అక్షరాలను కలిపి పదాలు అనేటువంటి రాయండి. ఇవన్నీ తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. వాక్యాలు ఇక్కడ వాటిని బొమ్మల్ని ఉపయోగించి మనం వాక్యాలు రాద్దాము. సింహము జంతువులకు రాజు. బడిలో గంట మోగింది. గంపలో సీతాఫలం ఉంది. ఇంటికి తాళం వేశారు. తర్వాత ఇక్కడ విసర్గతో కూడినటువంటి పదాలు దుఃఖం, అంతఃపురం, తపఫలం. తర్వాత క్రింది విసర్గలను అక్షరాలకు విసర్గ చేర్చి తర్వాత రాయండి. తర్వాత క్రింది వాక్యాలు అనేటువంటి చదవండి. ఋషి తపఫలంతో వాన కురిపించాడు. రాణులు అంతఃపురంలో ఉండేవారు.